Hi friends, welcome to easy cinema. So Gundu boss shoot ఈరోజు చాలా ప్రశాంతంగా ఏదో పిక్నిక్ వెళ్ళినట్టు అంత సరదాగా షూట్ జరిగింది. తక్కువ సీన్లే చేసాం, కానీ చాలా క్వాలిటీగా చాలా బాగా చేసాం. ఎస్పెషల్లీ ఈ టీం ఇస్మాయిల్, స్మే శ్వేత అండ్ మా లండన్ స్టార్ మహేష్, వీళ్ళ ముగ్గురు కాంబినేషన్లో జరిగిన ఒక సీన్ ఆల్మోస్ట్ హాఫ్ డే తీసుకున్నారు. ఎందుకంటే కొత్త ఆర్టిస్టులు వీళ్ళు. సో వీళ్ళని బాగా రుద్దితే కానీ కొంచెం మెచ్యూర్డ్, అంటే కొంచెం మెచ్యూర్డ్ క్యారెక్టర్స్ ఆర్టిస్ట్గా డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతో టైం తీసుకొని వాళ్లకు మా ఆనందం ఇచ్చేసి అక్కడ డైలాగ్స్ బాగా బట్టి పట్టించి ప్రిపేర్ చేయించి రాకి రాకి ఒక రకంగా చేపం తోమినట్టు తోమి అందరినీ ముగ్గురిని. సో ఎట్టకేలకు మంచి క్వాలిటీ అవుట్పుట్ తీసుకున్నారు. సో ఆ క్రెడిట్ అంతా టెక్నీషియన్స్గా ఆనంద్కి మా రమణకి వెళ్తుంది. సో క్లాప్స్ కొట్టరే. సో అలా చాలా ఓపికతో ఓ పద్ధతిలో చాలా జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్తున్నాం. ఈసీలో అదే the best quality. కొత్త ఆర్టిస్టులను టెక్నీషియన్లు ఎక్కడ టెన్షన్ పెట్టడం కానీ ఏది ఉండదు. టైం ఇచ్చి మీరు చేయగలరు, మీరు చేస్తారు, మీ దగ్గర టాలెంట్ ఉంది అని చెప్పేసి సో వెన్ను తట్టి సపోర్ట్ చేసే టెక్నీషియన్స్ అంతా ఉన్నారు. హ్యాపీగా ఆర్టిస్టులు టెక్నీషియన్లు ఈసీకి వచ్చేయండి. లక్షణంగా మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకపోయినా ఈసీతో ట్రావెల్ అవ్వండి, మంచి ఆర్టిస్టులుగా మంచి టెక్నీషియన్లుగా డెవలప్ అవ్వండి. మిగతా విషయాలు ఈరోజు చాలా ఎక్స్పీరియన్స్లు ఉన్నాయి. సో ఎస్పెషల్లీ బిర్యానీ పార్టీ కూడా చాలా ఉంది. సో దాని గురించి కూడా డిస్కస్ చేస్తారు. సో ఫస్ట్ ఎప్పుడు ఆనంద్కి ఇస్తాం. ఫస్ట్ మా రాఖీ ఎక్కడ? రాఖీ రాఖీకి ఈరోజు రాఖీది ఒక రకంగా బర్త్డే లాగా మనం సెలబ్రేట్ చేసుకోవాలి. చూడు బర్త్డే బాయ్ లాగా తయారయ్యాడు. అన్సారీ అనే క్యారెక్టర్ ఎప్పటి నుంచో పాపం చకోర పక్షిలా వెయిట్ చేస్తున్నాడు అనమాట. అంటే ఒక పులి జింక కోసం ఎలా వెయిట్ చేస్తుంటుందో అలా ఒక పులిలాగా వెయిట్ చేశాడు. ఈరోజు ఆసక్తిని జింకను పట్టేసుకున్నాడు. సో మొత్తానికి ఫస్ట్ రాఖీతో మాట్లాడదాం. అన్సారీ క్యారెక్టర్ చేసిన రాఖీ ఈరోజు క్యారెక్టర్ ఎంటర్ అయిపోయింది. గుండు బాస్ కూడా బెండ్ అయ్యే క్యారెక్టర్, గుండు బాస్ కూడా అన్సారీ దగ్గర బెండ్ అవుతాడు. అలాంటి character Ansari character. So Ansari character చేస్తున్న రాఖీ మాట్లాడతాడు.
Thank you so much sir, నాకు ఈ క్యారెక్టర్ ఇచ్చినందుకు.
దాంట్లో వేసే
చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను. ఎప్పుడో లా- నాకు తెలిసి లాస్ట్ ఫోర్ మంత్స్ బ్యాక్ బండలో ఒక సీన్ చేసిన మర్డర్ అయిపోయినా, అప్పటి నుంచి టెక్నీషియన్గా చేస్తున్నాను. ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా ఎదురు చూసా. ఇలా ఎటకెళ్ళకి ఇలా ఎంట్రీ ఇచ్చేసా. సరే, మీరు అందరూ చూస్తున్నారు గెటప్ కూడా అదే. Thank you so much sir, నాకు అవకాశం ఇచ్చినందుకు. ఈ అవకాశాన్ని కరెక్ట్గా యూజ్ చేసుకొని ఉపయోగపడు. ఇవాళ ఏంటంటే సార్, ఇవాళ స్పెషల్ డే. ఇవాళ సార్ అది బిర్యానీ పార్టీ ఇచ్చారు అందరికీ. చాలా సరదాగా ఆ, చాలా ఎంజాయ్గా మేము ఒకటి పిక్నిక్ వెళ్ళినట్టు అందరు కలిసి ఫ్యామిలీస్ కూర్చొని తిన్నట్టు అలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాం. నాతో పాటు పాపం నాగేష్ నాగేష్ అన్న కూడా మొత్తం కోఆర్డినేట్ చేశారంట. ఫుడ్ అన్ని ఎలా చేయాలో ప్రిపేర్ అందరికీ ఎలా పెట్టాలో దగ్గర నుంచి చేశారు. Thank you so much అన్న. మా ఈజీగా మా దాంట్లో ఫ్యామిలీ కలిసిపోయినందుకు.
ఆ, ఇంకా మా ఈ ఇలా మార్నింగ్ చేసిన సీన్స్ కూడా చాలా బాగా వచ్చాయి. హాఫ్ డే తీసుకున్నారు, అయినా బాగా వచ్చాయి, క్వాలిటీగా వచ్చాయి. నెక్స్ట్ వీక్ నుంచి ఇక దుమ్దాముగా వెళ్ళిపోతాం. నేను కూడా ఫుల్ ఎనర్జీతో ఉన్నాను. ఎప్పుడెప్పుడు నా డైలాగ్స్ వస్తాయి, ఎప్పుడెప్పుడు వేసేద్దామని చూస్తున్నాను.
ఏం చేద్దాం?
అదే అక్కడ చూపిస్తా. Thank you so much.
Right, Ansari character next షెడ్యూల్లో ఒక ఫస్ట్ డేనే ఆ పెండింగ్ సీన్ ఉంటుంది. అన్సారీ విత్ గెటప్తో వచ్చినా కూడా నో ప్రాబ్లం, డైరెక్ట్గా మనము షూట్కి వెళ్ళిపోవచ్చు. కిందనే అదే లొకేషన్ ఉంటుంది, direct first location. So prepare అవ్వండి, కొంచెం ఫాస్ట్గా డిస్కస్ చేయడానికి ప్రిపేర్ అవ్వండి. అక్కడ రెడ్ మార్క్తో కెమెరా రన్ అవుతుంది. రైట్, ఆనంద్ మాట్లాడతాం.
Good evening sir. Good evening all E C members. ఈరోజు మేము గుండు బాస్ సంబంధించిన షూట్ను చాలా మంచిగా, అంటే కూలింగ్ ప్లేస్లో చెట్ల కింద చాలా బాగా చేసుకున్నాం. చాలా బాగా వచ్చింది. సో ఈరోజు మహేష్, శ్వేత అండ్ ఇస్మాయిల్ ఈ మూడు క్యారెక్టర్లకు కొంచెం లెంతీ డైలాగ్స్ ఉండడం వల్ల కొద్దిగా వాళ్ళను ఆ, ఇబ్బంది అనుకోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరంతా మా ఫ్రెండ్స్ అనే ఉద్దేశంతో మంచి క్వాలిటీ రావాలని కాసేపు టైం తీసుకున్నా కూడా మీరు బాగా చేశారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక టెక్నీషియన్గా ఎప్పుడు బాగా హ్యాపీగా ఫీల్ అయితే నేనైతే, అంటే నేను ఏదైతే చేసినో ఆ చేసిన దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేసి బాగా ప్రిపేర్ అయ్యి మంచి డైలాగ్ చెప్తే ఆ తెర ముందు కూర్చొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ఈరోజు ఎక్స్పీరియన్స్, నేను ఒక అన్సారీ క్యారెక్టర్కు మేకప్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. సో అదేవిధంగా అందరూ కూడా నెక్స్ట్ వీక్ వచ్చేటప్పుడు ఎవరి మేకప్ వారు మీరు తెచ్చుకోండి, మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఫౌండేషన్ క్రీమ్ తప్పకుండా తెచ్చుకోండి, మేకప్ పౌడర్ తెచ్చుకోండి, కాటుక లాంటిది ఉంటే తెచ్చుకోండి. మీరేం భయపడాల్సిన అవసరం లేదు. కంప్లీట్గా మేకప్ కూడా నేను చేయగలను, నేర్చుకున్నాను కాబట్టి చేయగలను, ఇబ్బంది ఏం లేదు. కొద్దిగా అది కూడా తెచ్చుకోండి.
Great clap. Makeup allowed.
Makeup అలా కూడా అందరూ మేకప్ తెచ్చుకోండి, ఎందుకంటే ఎండాకాలం కదా, కొంచెం ఫేడ్ అవుట్ అవుతాం. సో కాబట్టి మంచిగా మేకప్ చేసుకుంటే ఫ్రేమ్ ఇంకా బాగా వస్తుంది. సో అందుకని అది కూడా తెచ్చుకోండి. ఆ, అదేవిధంగా మధ్యాహ్నం మేము లంచ్ చేసాం. ఆ, సారు మాకు మంచి ట్రీట్ ఇచ్చారు. కింగ్ ఆఫ్ షేర్ మార్కెట్ ద్వారా సార్ కొంచెం బెటర్గా ఈరోజు ఇంకొంచెం పెట్టిన అమౌంట్ ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ రీచ్ అవ్వడం వల్ల మాకు కొంచెం ట్రీట్ ఇవ్వాలని సార్ ఉద్దేశం. సో అది ఇచ్చారు. Thank you sir. మేము బయటికి వెళ్ళకుండా టైం వేస్ట్ కాకుండా కొంచెం మనకు చాలా ఉపయోగపడింది సార్. Thank you sir ఆ విషయానికి. సో మిగతా ఆర్టిస్టులు, టెక్నీషియన్స్, ముఖ్యంగా రమణన్న కాస్త వాళ్ళను ముగ్గురిని డైలాగ్ చెప్పిస్తా ఉంటూ ఓపిక బట్టి బాగా వచ్చేటట్టుగా ఓపిక బట్టి కూర్చుండి ఎంత వరస్ట్ ప్లేస్లో అయినా కూర్చొని చాలా బాగా చేయగలిగిండు. సో రమణన్న కూడా చాలా thanks. So మిగతా ఆర్టిస్టులు అందరూ చాలా బాగా చేశారు. సో అదేవిధంగా నెక్స్ట్ వీక్ కూడా అందరూ మేకప్ తోటి, మేకప్ కిట్లతోటి రావాలని, వాటర్ బాటిల్, అంబరెల్లా తెచ్చుకుంటే బెటర్ అని నేను అనుకుంటున్నాను. సో అందరూ ఇది ఫాలో అవ్వండి. Thank you friends.
Right, makeup kit allowed. Makeup kit ఏం కావాలి అనేది గ్రూప్లో ఒకసారి అనౌన్స్ చేయండి.
చెప్తాను సార్.
ఎవరికైనా అందుబాటులో లేకపోతే ఏదైనా కొంచెం హెల్ప్ చేయండి. With makeup kit next E C schedules ఉంటాయి. సో మ్యాక్సిమం మేకప్ వేసుకోవడానికి ప్లాన్ చేసుకోండి. ప్రతి ఒక్క ఆర్టిస్టు, ఆల్మోస్ట్ ప్రతి ఒక్క ఆర్టిస్టు కొంచెం ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? అండ్ దాని తర్వాత నెక్స్ట్ మా రెడ్డి గారు ఈరోజు, ఈ రెడ్డి గారి ఏమైనా జరిగింది ఈరోజు?
లేదు లేదండి,
లేదు కదా. మహేష్ అయితే జరిగింది. మహేష్ కూడా చాలా బాగా చేశాడు. అండ్ ఇస్మాయిల్ ఇస్మాయిల్ ఈరోజు మా శ్వేత తమ్ముడిగా, చిన్న తమ్ముడా, చిన్ని తమ్ముడుగా చేశాడు అనమాట.
తమ్ముడు.
వాళ్ళిద్దరిదే ఎక్కువ సీన్లు ఉన్నాయి ఈరోజు. మొత్తం రోజంతా నమిలేసింది వాళ్ళిద్దరే. సో మరి ఇస్మాయిల్ మాట్లాడతారు.
హాయ్ ఫ్రెండ్స్, సో అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు గుండు బాస్ మార్నింగ్ చేసినాం సీన్స్. నేను, ఆ, మా శ్వేత అక్క, ఇంకా మా లండన్ స్టార్, ఆ, ముగ్గురం చేసినాం.
అక్కరాజు ఫిక్స్ అయిపోయాడు.
కొన్ని కొంచెము లెంత్ డైలాగ్స్, సో దానివల్ల మేము ఆఫ్టర్నూన్ దాకా చేసినాము. బాగానే ఒక రకంగా చేసినాం అనుకుంటా. ఇంకా వీళ్ళకే తెలియాలి ఎంతవరకు చేసినాము. సో జీరో ఓకే. మధ్యాహ్నం నుంచి, సారీ, ఇది ఆఫ్టర్ మా ఈసీ నుంచి బిర్యానీ, మైపిల్ నుంచి బిర్యానీ వచ్చింది. సో ఒక పిక్నిక్ వెళ్ళినట్టు ఉంది ఈ రోజైతే. షూట్ అయితే నాకు అట్లా అనిపిస్తలేదు, ఏదో ఒక అడవిలో ఒక పార్క్లో ఎంజాయ్ చేయడానికి పోయినట్టు ఉంది. నేనైతే కొంచెం ఫుల్ ఎంజాయ్ చేసిన నేనైతే. సో ఓకే, ఇదేదో మాట్లాడదాం అనుకున్నా, ఇంకా అన్ని బైక్ బైక్ తీసుకుంటే అన్ని మొత్తం మర్చిపోతా ఆయన.
ఎక్కడికెక్కడికో పోయావా? రైట్, రెడ్డి గారి నుంచి అట్లా ఇచ్చేయండి.
ఓకే,
గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఈరోజు షూట్ బాగా జరిగింది. ము- ముఖ్యంగా చెప్పుకోవాలంటే సార్ ఈరోజు అందరికీ బిర్యానీ పట్టించారు, చాలా బాగుంది. ఆ, అంటే మేము అంటే వెజ్ కాబట్టి మాకు వెజ్ నాన్ వెజ్ అందరికీ నాన్ వెజ్ ఇచ్చారు. Thank you sir. ఇలాంటి బిర్యానీ పార్టీ పార్టీ కూడా ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం సార్. Thank you అండి.
మహేష్,
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. నేను మీ లన్న స్టార్ని. ఈరోజు ఈరోజు గుండు బాస్లో ఇస్మాయిల్ అండ్ శ్వేత గారు, నేను, ఆ, మా ఈ ముగ్గురు కాంబినేషన్లో ఒక సీన్ ఉండే. అది లెంత్ డైలాగ్స్, అవి అంటే బాగా రావాలని, బాగా చెప్పాలని ఆ, కొంచెం ఎక్కువ టైం తీసుకున్నా ఆ, జా- చాలా బాగా వచ్చే క్వాలిటీ వచ్చేంత వరకు ప్రాక్టీస్ చేసి హాఫ్ డే టైం తీసుకుంది. కానీ చెట్ల మధ్యనే నీడలో చేశాం కాబట్టి ఇబ్బంది లేకుండా చాలా ఓపికతోటి చేశాము. చాలా బాగా వచ్చింది చివరికి. ఈరోజు సూర్య సార్ గారు మనకు బిర్యానీ పార్టీ ఇచ్చారు అండ్ కూల్ డ్రింక్స్. చాలా బాగా బిర్యానీ చాలా బాగుండే, చాలా ఫుల్గా తిన్నాము.
కూల్ డ్రింక్స్ కూడా బాగుంది, కూల్ కూల్ డ్రింక్స్ చల్లగా
కూల్ డ్రింక్స్ చల్లగా తాగాము.
బిర్యానీ వేడిగా,
బిర్యానీ వేడిగా.
ఆ, కొన్ని వాటరే కొంచెం నార్మల్ వాటరు అయినా పర్లేదు, చాలా ఎంజాయ్ చేశాము.
Cool water, hot water.
Cool water కాకుండా నార్మల్ వాటర్ కదా అట్లా.
ఏ కానీ కానీ కానీ
సరే సరే, ఎస్.
కానీ కానీ దగ్గర దగ్గర పడుతుంది.
హెడ్ మార్క్ పడుతుంది కాకుండా
ఈరోజు ఆఫ్టర్నూన్ ఎప్పటి నుంచి గుండు బాస్లో ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో అనుకుంటున్నా మన అన్సారీ క్యారెక్టర్ ఈరోజు ఎంటర్ అయింది. ఆ అన్సారీ క్యారెక్టర్ చేస్తున్న మన రాఖీ అన్న కొత్త లుక్లో ఈ గెటప్ చాలా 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 బాగుంది. చాలా చాలా గ్లామర్ వచ్చింది.
గ్లామర్ వచ్చింది కదా.
బండ్లా కంటే ఈ లుక్ ఇంకా సూపర్గా ఉంది.
గుండు బాస్ మూవీ గ్లామర్ వచ్చింది.
ఈ మరి ఈరోజు ఒక సీన్ జరిగింది, చాలా బాగా చేశారు. నెక్స్ట్ అన్సారీ ఉంటుందన్నమాట. ఇక సీన్స్ ఇక చింపేస్తాడు రాఖీ అన్న. బాగా చేయాలని తనకు యాక్టింగ్ చింపేస్తాడు, బాగా చేయాలని కోరుకుంటున్నా.
ఏం చెప్పేస్తాడు? ఏం తిరగాలి చెప్పేస్తాడు.
Thank you friends, okay bye.
రాహుల్కి ఇచ్చేయండి.
అన్న కొంచెం తెలుగులో మాట్లాడన్నా.
హలో మీ హలో ఫ్రెండ్స్, మీ యానిమల్ స్టార్ మాట్లాడుతున్నా. ఈరోజు first straight to the point, biryani super ఉండే ఈరోజు. అయితే సార్కి ఈరోజు మంచిగా పండగ ఏంటంటే మార్కెట్ షేర్లో. Congratulation sir. ఇంకా మనోళ్ళు కూడా చాలా బాగా చేసారు. మన లండన్ స్టార్ అయినా కానీ, మన అగర్బత్తి స్టార్, కరేపాక్ స్టార్, సర్ప్రైజ్ స్టార్, బొడ్డి స్టార్, వీళ్ళందరూ చాలా బాగా చేసిర్రు.
అన్న నువ్వు పేరు పెట్టద్దు కొత్త కొత్త పేరు.
ఇంకా అసలు మెయిన్ స్టార్ ఎవరంటే ఆనంద్ అన్న, మేకప్ స్టార్, ఖతర్నాక్ చేసిండు.
పడింది పడింది.
పడిపోయింది
అసలు అసలు చెప్పద్దు.
బ్యాకప్
అసలు ఈ రోజు రాఖీ ఈ రోజు నుంచి ఒక లెక్క అంటే credit goes to Mister Anand, makeup star. Makeup star కి మనం ఈరోజు చిట్కలేయండి, చిట్కలు చిట్కలు.
బ్రాండ్ వేస్తున్నావుగా.
సో యా, ఓటు సార్.
చేశాడు
ఇంకెవరైనా ఉన్నారా మాట్లాడేవాళ్ళు? ఇటు అటుపక్క
సర్పంచ్ సార్ అంటున్నాడు.
వాలి
బుడ్డి స్టార్,
గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, నేను మీ జిలేబీని.
నేను మీ బుడ్డి స్టార్.
జిలేబీ
జిలేబీ.
నేను మీ జిలేబీ
మాట్లాడు మాట్లాడు.
సార్ ఈరోజు బిర్యానీ ఇప్పించారు, చల్లగా కూల్ డ్రింక్ కూడా తాపించారు, అంతే.
అంతే.
Right, thank you so much friends. So ఈసీలో ఇంత సరదాగా ఆర్టిస్టులు టెక్నీషియన్లు ఉంటాం, ఒక ఫ్యామిలీ లాగా కలిసిమెలిసి వెళ్తూ ఉంటాం. ఎక్కడ కూడా ఎటువంటి ఈగోస్ ఉండవు, లక్షణంగా వెళ్తుంటాం. ఈరోజు మాత్రం ఖచ్చితంగా ఒక పిక్నిక్ లాగా మేము ఎంజాయ్ చేసాం షూట్ని. సో మీరు కూడా ఇలాంటి ఈసీ ఫ్యామిలీకి రావాలనుకుంటే లక్షణంగా ఈసీలో పర్మనెంట్ మెంబర్షిప్ తీసుకునేసి సో నంబర్ ఆఫ్ థియేటర్ మూవీస్కి మీరు కూడా ఎంటర్ అవ్వచ్చు. సో లేట్ చేయకుండా ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three seven nine eight one five double nine four double three ఈ నెంబర్కి ఈ సినిమా ఫ్యామిలీలోకి నేను ఎంటర్ కావాలనుకుంటున్నాను, ఈసీ ఫ్యామిలీ మెంబర్షిప్ తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి చిన్న మెసేజ్ చేస్తే నా నుంచి గైడెన్స్ ఉంటుంది. నా పేరు Varanasi Surya, I'm from Easy Cinema. Thank you so much.